యేసు ప్రభు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్, ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం ప్రాంతం నుండి. మా ప్రభువా, మా రక్షకుడా, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీరు మా పట్ల కలిగి ఉన్న ప్రణాళికలన్నింటిని బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో మా దేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని బనస్కాంత జిల్లాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ జిల్లాలో ఉంటున్న పన్నెండు మండలాలను, పన్నెండు వందల యాభై గ్రామాలను మీ పాద సన్నిధికి తీసుకుని వస్తా ఉన్నాం ప్రభు. ఇక్కడ ఉంటున్న ప్రజలు సత్యదేవుడైన యేసు ప్రభుని రక్షకుడుగా తెలుసుకొనుటకు, అంగీకరించుటకు మీరు సహాయం చేయండి నాయన. మరి ఈ ప్రాంతాలను పరిపాలిస్తున్న నాయకులు, అధికారులు మంచి మనస్సు కలిగి ప్రజలకు మంచి పరిపాలన అందించగలగటానికి సహాయం చేయమని మేమంతా ఏక మనస్సుతో, ఏకాత్మతో కోరుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ రీతిగా మేము యూట్యూబ్లో ప్రేయర్ పార్ట్నర్స్గా ఉండి మా దేశం కొరకు, మా దేశంలో ఉన్న జిల్లాల కొరకు ప్రార్థిస్తూ ఉండగా మమ్మల్ని, మా కుటుంబాలను మీరు దీవించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకునమని యేసు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.